బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. సర్వాధికారి ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి ధైర్యపరుస్తున్నాడు, నేనున్నానని అభయమిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట ముప్పై అధ్యాయం రెండవ వచనం. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గిన ఆర్తధ్వని వినుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో అనేకమైనటువంటి ప్రార్థనలు మనం చేస్తూ ఉంటాం ప్రియులారా. ఎందుకంటే అడుగుడి మీకు ఇవ్వబడునని సెలవిచ్చాడు, నా నామమున నన్నేమడిగితే అది అనుగ్రహిస్తానని దేవుడు సెలవిచ్చాడు. అడుగు వాటికంటే నువ్వు ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా అనుగ్రహించగల దేవుడనని దేవుడు సెలవిచ్చాడు. అందుకే ఈ దేవుడు ఇచ్చిన వాగ్దానాలన్నీ జ్ఞాపకం చేసుకొని మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రభువా, నా ప్రార్థన ఆలకించుము, నీ చెవి యొగ్గిన ఆర్తధ్వని వినుము అని భక్తుడు దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం. మనం కూడా అనేక మార్లు ఈ మాటలు ప్రార్థన చేస్తూ ఉంటాం ప్రియులారా. ప్రభువా, నా ప్రార్థనకు చెవి యొగ్గయ్యా, ఈ కన్నీటి ఆర్తధ్వని వినండి అయ్యా, నా అక్కర తీర్చయ్యా, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకుని లేవనెత్తయ్యా, నా కన్నీరు కంప్లీట్గా తుడిచేయ్యా, నీ కృప నన్ను ఆవరింపనీయండి తండ్రి, నీ కృప చేత నన్ను ఆశీర్వదించయ్యా అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, మనము దేవుని సన్నిధిలో ఇలాగ ప్రార్థన చేస్తూ ఉంటే నిశ్చయముగా నీ ప్రార్థన నేను ఆలకిస్తాను, నీ ప్రార్థనకు నేను జవాబిస్తాను, ఆపత్కాలంలో ఆదుకుంటానని పలుమారులు దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉంటాడు. ఇలాగ దేవుని సన్నిధిలో మనం అడిగిన ప్రతి మనవి అది ఎంత భయంకరమైనదైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఉదాహరణకు భక్తుడైనటువంటి యోనా సముద్ర గర్భంలో నుండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆలకించి ఆన్సర్ ఇచ్చాడా లేదా ప్రియులారా? తప్పకుండా ఇస్తాడు. అలాగే అరణ్య ప్రాంతంలో హాగరు నేను నా కుమారుడు దప్పిక చేత చనిపోతూ ఉన్నాము అని దేవుని సన్నిధిలో కన్నీటితో విలపిస్తూ ఉన్నది ప్రియులారా. ఆ టైంలో అరణ్యములో దేవుడు ఆమెను ఎదుర్కొని ఆమె ప్రార్థన ఆలకించి ఆమెకు నీటి ఊటను ఇచ్చినట్టుగా అక్కడ వ్రాయబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని బిడ్డలమైన మనము దేవుని సన్నిధిలో అడిగిన ప్రతి మనవిని కూడా తీర్చడానికి దేవుడు మనకు తోడై ఉన్నాడు. అయితే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నటువంటి మన భక్తి, మన ప్రార్థన, మన విశ్వాసం దేవుని కంట్రోల్లో మనల్ని ఉంచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అయితే ఈ శుభదినాన దేవుని సన్నిధిలో అనేక విషయాలు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాం, భక్తుల జీవితాలను నెమరు వేసుకుంటూ ఉంటాం ప్రియులారా. అయినా కూడా పాపలోకములో భూమి మీద మనం బ్రతుకుతూ ఉన్నాం, శరీర సంబంధులుగా బ్రతుకుతూ ఉన్నాం. దేవుని అడుగుజాడల్లో నడుస్తూనే లోకంలో మనం ఉండవలసి ఉన్నది ప్రియులారా. లోకమాలిన్యం అంటకుండా మనం జీవించవలసి ఉన్నది ప్రియులారా. లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు చాలా దుర్మార్గమైన పరిస్థితులు కూడా మనం వినాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఒక చిన్న కుమార్తె, పదహైదు పదహారు సంవత్సరాల కుమార్తె తన తల్లిని చంపేసినట్టు మన వార్తల్లో వింటూ ఉన్నాం ప్రియులారా. తన ప్రియుని కోసం, అనగా పంతొమ్మిది సంవత్సరాల కుమారుడు, పదహారు సంవత్సరాల కుమార్తె తల్లిని చంపేసి పక్కకున్నారు ప్రియులారా. ఎంత భయంకరం! ఆ తల్లి ఎంతో కష్టపడి ఆ కుమార్తెను పెంచింది, పెద్ద చేసింది, చదివించింది. అయితే ఈ కుమార్తె అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటే తల్లి బుద్ధి చెప్పింది, మా ఇట్లాంటి పనులు మనం చేయకూడదు, జాగ్రత్తగా ఉండు, కష్టపడి చదువుకో, నీ జీవితం బాగుంటుంది అని తల్లి బుద్ధి చెప్పినందుకు ఆ తల్లిని చంపేసేయాలని తీర్మానం చేసుకుని కుమార్తె తల్లిని చంపేసింది. వాడు చనిపోయిందని వెళ్ళిపోతూ ఉన్నాడంట ప్రియులారా. వెళ్ళిపోతూ ఉంటే ఆమె కొంచెం కాలో చెయ్యో కదిలినట్టు ఈ కుమార్తె చూసి మరలా వానికి ఫోన్ చేసి, ఒరే అమ్మ చనిపోయిందనుకొని వెళ్ళిపోతున్నావు, చనిపోలేదు, ఇంకా బ్రతికి ఉంది, మరలా వెనక్కి వచ్చి చంపేసిపోదువు గనరా అని పిలిపించిందంట. ఎంత భయంకరం ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నిత్యము రేయనక పగలనక మనల్ని కాపాడుతూ కనికరిస్తూ కృపను చూపిస్తూ ఉంటే దేవుని యొక్క కృపను మర్చిపోయిన వారు, దేవుని యొక్క ఆశీర్వాదమును మర్చిపోయినటువంటి బిడ్డలు, చిన్న బిడ్డలు ఇలాంటి పనులు, ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఆ తల్లి చనిపోయింది. ఈ కుమార్తెను, కుమారుణ్ణి ఇక నాలుగు రోజులు లేట్ అయినా చెరసాలలో వేస్తారు. ఉన్నటువంటి ఇంకా చిన్న కుమార్తె, ఆ ప ఆ బిడ్డ పరిస్థితి ఏంటి? వీరు వివాహం చేసుకునే మాట వాస్తవమేనా ప్రియులారా? ఎంత దుర్మార్గానికి ఒడిగడుతూ ఉన్నారో చూడండి. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ దుర్మార్గపు క్రియలు, అన్యాయమైన క్రియలు, దయలేని క్రియలు, కనికరములేని క్రియలు, మానవత్వాన్ని మర్చిపోయేటువంటి క్రియలు, తల్లి మీద ప్రేమ లేకుండా పోవడం, బిడ్డల మీద ప్రేమ లేకుండా పోవడం, చివరికి వారి హృదయ కోరికలు తీర్చుకోవడం కోసం ఒక మనిషి యొక్క ప్రాణం తీయడానికి మరి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితులు, వీటన్నిటి కోసం నిజముగా దేవ నా ప్రార్థన ఆలకించేయి అని మనం ప్రార్థన చేస్తూనే దేవుని గ్రంథంలో వ్రాయబడినట్టుగా రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు మనం ప్రార్థించవలసి ఉన్నదని శుభదినాన దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అనేక కుటుంబాల్లో ఇలాంటి దుర్మార్గపు క్రియలు జరగకుండా దేవుని సన్నిధిలో దేవుని బిడ్డల కొరకు, క్రైస్తవుల కొరకు, అలాగే సేవకుల కొరకు, దేవుని మందిరాల కొరకు ఇలాంటి దుష్ట క్రియలు జరగకుండా కుటుంబాల్లో భద్రత, సమాధానం కలిగి ఉండేటట్టుగా అనేకుల కోసం మనం ప్రార్థించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఇలాగ ప్రార్థన చేయటం వలన ఆ కుటుంబాలకు నెమ్మది కలుగునట్లుగా అపవాది క్రియలు జరగకుండా దేవుడు ఆపుతాడు ప్రియులారా. అందుకే వేకువన లేచి ప్రార్థన చేయండి, కనిపెట్టుకొని ప్రార్థన చేయండి, కన్నీటితో ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, పట్టుదల కలిగి ప్రార్థన చేయండి అని దేవుడు ఎందుకు ఆజ్ఞాపిస్తున్నాడు అని అంటే, ఇలాంటి కార్యాలు, క్రియలు మన కుటుంబాల్లో జరగకుండా, మన పట్టణంలో జరగకుండా, మన జిల్లాలో జరగకుండా, మన రాష్ట్రంలో జరగకుండా, మన దేశంలో జరగకుండా శాంతి సమాధానం కలిగి ఉండినట్లుగా మనం ప్రార్థించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మన ప్రార్థనకు అంత ప్రభావం ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఒకవేళ నువ్వు ప్రార్థన చేయడం మానివేసావేమో, వాక్యం చదవడం మానివేసావేమో, ఉపవాసం ఉండడం మానివేసావేమో, మందిరానికి వెళ్ళడం మానివేసావేమో, ఈ శుభదినాన దేవుడు ప్రార్థన చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మన ప్రార్థన ఆలకించునుగాక. మన ఆర్తధ్వని దేవుడు వినుగాక. మన కుటుంబాల్లో, సంఘములో, సమాజంలో సంపూర్ణమైన సమాధానము, ఐక్యత కలిగి ఉండునట్లుగా మనమందరం కూడా మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలని, మన ప్రార్థన దేవుడు ఆలకించడానికి సిద్ధముగా ఉన్నాడన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క కృపలను, దీవెనను, ఆశీర్వాదమును పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. మీరిచ్చిన మాట ప్రకారం నిజముగా మీ సన్నిధిలో మేము రేయనక పగలనక విసుగక మానక అత్యాసక్తితో ఆత్మవశులమై ప్రార్థించాలని మీరు ఆజ్ఞాపించారు. నిజముగా మా ప్రార్థన ఆలకించే దేవుడు, మా ఆర్తధ్వని వినే దేవుడు మీరే తండ్రి. మీకు స్తోత్రాలు. మాకే కాదు, మా కుటుంబాలకే కాదు, మా సంఘానికే కాదు తండ్రి, మా సమాజానికే కాదు, లోకమంతటికి మీ శాంతి మీ సమాధానం సమృద్ధిగా నా తండ్రి ఏలనిస్తూ, అలాగ మేమందరం కూడా బాధ్యత కలిగి ప్రార్థిస్తూ ఎలాంటి దుష్ట క్రియలు, దుర్మార్గపు క్రియలు కుటుంబాల్లో, సంఘాల్లో, సమాజంలో జరగకుండా మీ సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థించే కృపను మందరికి మీ కృపలు అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నాను. బిడ్డలకున్న వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, ఎగ్జామ్స్లో కృపనివ్వమని, జాబ్స్ క్లియర్ చేయమని, అప్పుల కూపని విడిపించమని, కోర్టు కేసులు కొట్టివేయమని, గొడవలు అల్లరులు ఆపమని, ఎంతోమంది అన్యాయముగా జైల్లో ఉండి బెయిల్ రాలేదని బాధపడుతున్న బిడ్డలందరికీ కూడా ఆయన యేసుక్రీస్తు నామములో బెయిలిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధికి ప్రతి బిడ్డకిచ్చి మేలుతో తృప్తిపరచమని దీవించమని ఏ సత్పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.